చూడండి, పిల్లలని ధైర్యంతో పెంచాలి. పిరికితనం నూరిపోస్తే అసలు చాలా భయపడిపోతూ ఉంటారు. మరి ఒక 12 సంవత్సరాల అబ్బాయి ధైర్యంతో దొంగల్నే ఎదిరించాడంటే అసలు మామూలు విషయం కాదు. మరి ఆ తర్వాత ఏం జరిగింది అనేది నేను చెప్పబోయే కథ స్కిప్ చేయకుండా చూడండి చివరిదాకా. అలాగే మీ విలువైన సమయాన్ని మా కోసం వినియోగించగలరని ఆశిస్తున్నాను. రాజారావు ఒక వ్యాపారవేత్త. అతడికి ఒక్కగానొక్క కొడుకు రవి. ఎంతో ధైర్యంతో పెంచాడు ఆ అబ్బాయిని. అయితే ఒకరోజు చాలా పని ఉన్నందున వేరే ఊరికి వెళ్ళవలసి వస్తుంది. అయితే తాను వెళ్ళవలసిన పనిని కొడుకుకి అప్పగించాడు. అది మామూలు పని కాదు, చాలా పెద్ద పని. పక్క ఊరికి వెళ్ళి ఇంకో వ్యాపారి దగ్గర ఒక నగల పెట్టె, అందులో డబ్బు నగలు చాలా ఉంటాయి. ఆ పెట్టె తీసుకొని రావాలి ఇంటికి. మరి రాజారావు గారికి వీలు కాలేదు, తన కొడుకు రవిని పంపించాడు. అయితే మార్గమధ్యంలో వెళ్ళాలి కాలినడకన. మధ్యలో కొంచెం అడవిలా ఉంటుంది. సరేనన్నాడు రవి. ఆ రోజు రవిని పంపించాడు. రవి పక్క ఊరికి వెళ్ళాడు. అంటే 3 కిలోమీటర్ల దూరం ఉంటుంది అన్నట్టు. బస్సులు ఆటోలు ఏ సౌకర్యం లేదు, నడుచుకుంటూ వెళ్ళాలి. అక్కడికి వెళ్ళాక నాన్నగారు చెప్పిన పని చెప్పాడు. ఆ వ్యాపారవేత్త ఆశ్చర్యపోయాడు. ఏంటి బాబు, అసలు నిన్నెందుకు పంపించాడు? అసలు ఇది చిన్న విషయమా? నగలు డబ్బు తీసుకొని వెళ్ళాలి. కుదరదు, మీ నాన్నగారు వచ్చాక తీసుకుంటాడులే, నేను ఇవ్వను అన్నాడు. అప్పుడు ఆ అబ్బాయి, చూడండి అంకుల్, నేను తీసుకువెళ్తాను, మీరే చూడండి, తీసుకువెళ్ళాక మీకు మళ్ళీ చెప్పి పంపిస్తాను వార్త, తెలుసా? నా మాట నమ్మండి, ఎలా తీసుకువెళ్తానో చూడండి అన్నాడు ధైర్యంతో. ఎందుకో ఆ అబ్బాయి మాటల్లో ధైర్యం కనిపించింది అతడికి. సరే కానీ ఇస్తున్నాను, చాలా జాగ్రత్తగా తీసుకువెళ్ళు, ఎందుకంటే మార్గమధ్యంలో దొంగలుంటున్నారు, కొంచెం అడవిలా ఉంటుంది కదా, చెట్లు చేమలు, జాగ్రత్తగా వెళ్ళాలి చూడు బాబు అన్నాడు. సరే అంకుల్ అని చెప్పి అతని దగ్గర డబ్బు నగల పెట్టి తీసుకున్నాడు. తీసుకొని నడుచుకుంటూ వస్తున్నాడు. అయితే ఊరు ఇంకొక కిలోమీటర్ ఉన్నదనగా అప్పుడు ఇద్దరు దొంగలు వెంబడించారు ఆ అబ్బాయిని. అది గమనించిన రవి వెంటనే ఏమాత్రం భయపడకుండా పరిగెత్తాడు.
ఆ అబ్బాయి వెంట వాళ్ళు కూడా పరిగెత్తుతున్నారు. అయితే వెంటనే ఒక బావి దగ్గరికి వచ్చేశాడు రవి. బావి దగ్గరికి వచ్చేశాడు. చాటుగా తన దగ్గరున్న పెట్టెని ఒక పొదల చెట్టులోకి విసిరేశాడు. వెంటనే ఒక రాయి తీసుకొని ఆ బావిలో వేసేశాడు. పరుగున వచ్చిన దొంగలు పట్టుకున్నారు రవిని. నీ దగ్గరున్న పెట్టేది ఇవ్వు అన్నారు భయపెట్టిస్తూ. అప్పుడు రవి ఏడ్చుకుంటూ, అయ్యో, నాకు దాహంగా ఉంది, ఇక్కడికి వచ్చాను నీళ్లు తాగదామని, కానీ నా పెట్టె జారి బావిలో పడిపోయింది, కొంచెం తీసిస్తారా? లేకపోతే మా నాన్నగారు నన్ను కొట్టి చంపేస్తారు. ఎలా వెళ్ళాలి ఊరికిప్పుడు, నాకు భయంగా ఉంది అన్నాడు ఆ అబ్బాయి అమాయకంగా. ఆ అబ్బాయి మాటలు విన్న ఆ దొంగలు ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. నగలు డబ్బున్నాయి, మనం తీసుకుందాం అనుకున్నారు సైగలతో. వెంటనే ఆ బావిలోకి దూకేశారు. ఇంకేంటి, రవి వెంటనే ఒక్క క్షణం కూడా ఆలోచన చేయకుండా ఆ పొదల్లో నుండి తన పెట్టెను తీసుకొని ఊర్లోకి పరిగెత్తాడు. ఇంటికి చేరుకున్నాక ఈ విషయమంతా వాళ్ళ నాన్నగారు వచ్చాక చెప్పాడు. అంతే, ఆ ఊరంతా పాకిపోయింది. వెంటనే సర్పంచ్ గారి దగ్గరికి వెళ్ళారు. బావిలో ఇద్దరు దొంగలున్న సంగతి తెలుసు. ఊళ్ళో మందంతా వచ్చి ఒక తాడు బావిలోకి వేశారు. ఆ దొంగలు ఏమనుకున్నారు, కాపాడడానికి వచ్చారనుకున్నారు. వెంటనే ఆ తాడు పట్టుకుని పైకి వచ్చేశారు. అంతే, ఊళ్ళో వాళ్ళందరూ కలిసి ఆ ఇద్దరిని కట్టేసి బాగా కొట్టారు. వెంటనే పక్క ఊరికి పోలీస్ స్టేషన్కి పట్టించారు. కానీ రవి ధైర్యానికి మాత్రం చాలా మెచ్చుకున్నారు ఊళ్ళో వాళ్ళంతా. ఎందుకంటే చాలామంది అసలు వేరే ఊరికి వెళ్దామంటే భయపడేవారు, చీకటి పడితే చాలు దొంగల భయమని. అందుకే సాయంత్రం కల్లా వచ్చేవారు పెద్దవారే. కానీ 12 సంవత్సరాల ఈ రవి ఎంత ధైర్యవంతుడు. అసలు నిన్ను కన్నా నీ తండ్రిని మెచ్చుకోవాలి, తల్లిదండ్రుని అని వాళ్ళని అభినందించారు. ఇక ఆ ఊరు సర్పంచు ఆ రవికి మంచి బహుమతి కూడా ఇచ్చాడు. ఊళ్ళో వాళ్ళందరూ మాత్రం అసలు రవిని చాలా మెచ్చుకున్నారు, పొగిడారు. ఇక రవి మాత్రం ఎంతో గర్వంగా తలెత్తుకున్నాడు నవ్వుతూ. మరి ఇదండి ఈనాటి కథ. మరి పిల్లల్ని అలా పెంచితేనే కదా మనకు కూడా ధైర్యంగా ఉంటుంది. మరి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.